చెప్పట్లేదు, నారదుడు బ్రహ్మగారికి చెప్పాడు. రాజీవలోచను సేవింపనొల్లక రాజదైవంబని భ్రమయువారు, శ్రీనాథునేనాడు పూజింపనొల్లక శ్రీమంతులగుట కాంక్షించువారు. ప్రతివాడికి లక్ష్మీ పూజ, లక్ష్మీ అనుగ్రహం. అసలు ఆవిడెక్కడ ఉంటుంది? ఆవిడ ఆయన వక్షస్థలంలో ఉంటుంది. అమ్మ రావాలి అంటే ఆయన రావాలి, ఆయన వస్తే ఆవిడ వస్తుంది. ఆవిడ మహాపతివ్రత. నిత్యానపాయనీం నిరవద్యాం దేవదేవ దివ్య మహిషీం అఖిల జగన్మాతరం అస్మన్మాతరం అశరణ్య శరణ్యాం అనన్య శరణ శరణమహం ప్రపద్యే. అటువంటి తల్లి ఆయన్ని విడిచిపెట్టి వస్తుందా? ఆయన వస్తే ఆవిడ వస్తుంది, ఆయన కూర్చుంటే ఆవిడ స్థిరంగా ఉంటుంది. కానీ శ్రీనాథునేనాడు పూజింపనొల్లక, శ్రీనాథుడు అక్కట్లేదు, అక్కర్లేదు, శ్రీ కావాలి, డబ్బు కావాలి, నారాయణుడు అక్కర్లేదు. నారాయణుని చేరు దారి నూహింపక దారుణాఘంబుల తగలువారు. తన భార్య కోసం సంపాదిస్తాడు, తన బిడ్డల కోసం సంపాదిస్తాడు, అల్లుడి కోసం సంపాదిస్తాడు, కోడల కోసం సంపాదిస్తాడు, మనవల కోసం సంపాదిస్తాడు, ఇంకా ఎప్పుడో ఎవరో పుడతారని వాళ్ళ కోసం కూడా సంపాదిస్తాడు. కానీ అయ్యో ఇంతమంది కోసం ఇన్ని చేస్తున్నవాడు తనకొక జీవుడు ఉన్నాడని, జీవుడు ఇది విడిచిపెట్టి మళ్ళీ ఇంకో శరీరంలో దూరుతాడని, అప్పుడు దానికి భార్యా బిడ్డలు ఉంటారని, వాళ్ళని పోషించి సుఖపడాలంటే ఇలా పెట్టినది ఒకటి ఉండాలని, ఇలా పెట్టినది లేనినాడు, ధర్మానుష్ఠానము లేనినాడు ఆనాడు పోషించడం కుదరదని ఎరుక పొంది ధర్మాన్ని అనుష్ఠించడానికి నాన్నగారు ఎవడూ సిద్ధంగా లేడు. నారాయణుని చేరు దారిను హింపక దారుణాఘంబుల తగలువారు. సంపాదించి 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 తెచ్చి వీళ్ళందరూ వెంటొస్తారని దాస్తాడు. చివరికి కింవానేన ధనేన వాజికరిభిప్రాప్తేన రజ్జేన కిం కింవా పుత్ర కళత్రమిత్ర పశుభిర్దేహేన గేహేన కిం జ్ఞాతైతక్షణ భంగురం సపతిరోత్యద్యం మనోదూరత స్వాత్మార్థం గురువాక్యతో భజ భజ శ్రీపార్వతీ వల్లభం అంటారు శంకర భగవత్పాదులు. సంపాదించిన వాహనాలు ఆఖరణ కొత్త చాప కట్టెలు తెచ్చినప్పుడు తీసుకొస్తాయి, అవేం ఏడవు. సంపాదించిన డబ్బు బీరువాలోనే ఉండిపోతుంది, ఒంటి మీద ఉన్నవన్నీ తీసేస్తారు. ఆఖరికి ఒంటి మీద కప్పినటువంటి చిట్ట చివరి బట్ట కూడా తీసేస్తారు. ఆఖరికి వెళ్ళిపోయేది ఏమిటి? సప్తధాతువులతో కూడుకున్నటువంటి శరీరాన్ని అగ్నిహోత్రానికి సంస్కారం చేసేస్తే, నేను నేను నాది అనుకుని ఇంత పోషించిన ఈ శరీరం అగ్నిహోత్రంలో కాలిపోతుంటే జీవుడు లేచి నిలబడి చూసి, అయ్యయ్యయ్యయ్యయ్యయ్యో దీన్ని నమ్ముకున్నాను నేను నేను అనుకున్నాను, ఇది కాలిపోతోంది, బూదైపోతోంది, దోషుడి బూది. ఈ శరీరం ఒక్కసారి బూదైపోతే మళ్ళీ ఇంటికి కూడా పట్టుకెళ్ళడు కొడుకు, పిడతలో పెట్టి అక్కడే లాకర్లో పెట్టి వెళ్ళిపోతాడు, కాశీ వెళ్ళేటప్పుడు మళ్ళీ వస్తానులేండి అని. దీనికి ఇంత అల్లరి పడ్డాను.
జీవితం అంతా పోయిందే. బాలస్తావ క్రీడాసక్త తరుణస్తావ తరుణీసక్త వృద్ధస్తావ చింతాసక్త పరసే బ్రహ్మణి కోపిన సక్త. ముక్తియను పల్కె ఎరుంగక భుక్తి మార్గ సాధనాకైక చిత్తులై పాపంబులనర్చువారై భూతలంబున ప్రజలు పతితకూటకేను చింతింతునో అబ్జగర్భ. అయ్యయ్యయ్యో, వీళ్ళు ఎంతసేపు నాది నాకే నాది నాకే నాది నాకే అంటున్నారు. మంచిదే, నాది నాకే అనుకున్నవాడు నాకే చెందాలంటే ఏం చేయాలి? దానం చెయ్యాలి. నా దగ్గర ఉన్న డబ్బు నాకే చెందాలనుకోండి, నేను దానం చేస్తే పుణ్యమై నాతో వస్తుంది. నేను అసలు దానం చేయకుండా దాచాననుకోండి, నాతో ఎలా వస్తుంది? నా దారి నాది, దాని దారి నాది. ఆ తర్వాత పంచుకోవలసిన వాడు పంచుకుని ఆవును దానం చేస్తాడని నమ్మకం ఏంటి? పదకొండు రూపాయలు ఇస్తే గోవు గోదానానికని ఉన్నప్పుడు చేసుకోలేదు, వాడెవడో చేస్తాడని నమ్మకమా నీకు? నువ్వు ఉన్నప్పుడు నువ్వు చేసుకున్నది లేదు అంటే నేను మిమ్మల్ని ఉద్దేశించి కాదు, నా బోటిగాడికి నేను చెప్పుకుంటున్న బోధ. ఒరే కోటేశ్వరరావు, వాళ్ళు దగ్గర పెట్టుకో బ్రతకరా అని చెప్పుకోవడం, సభను అడ్డుపెట్టి. అంతేకాని మీ వంటి పుణ్యాత్ముల గురించి ఎందుకు చెప్తాను? భక్తి లేకపోతే మీరందరూ ఇవాళ వెంకటేశ్వర వైభవోత్సవాలంటే ఇంతమంది వచ్చి ఎందుకు ఇలా కూర్చుంటారు? కాబట్టి అరే ముక్తి అన్న మాట గురించి అసలు అవగాహనే పెంపొందించుకోకుండా ఎంతసేపు సంపాదించడం దాచడం సంపాదించడం దాచడం, పతితులైపోతున్నారు నాన్నగారు లోకులు. చాలా బాధగా ఉంది. రక్షించేవాడెవరు వీళ్ళని? ఎవరైనా రక్షించేవాడు ఉన్నాడా? ఎవరు ఈ పాపముల నుంచి ఉద్ధారకుడు? ఎవడు ఈ కలిప్రభావం నుంచి తప్పించగలిగిన వాడు? ఎవడు ఆపద మొక్కులవాడు? ఎవడు ఆర్తత్రాణ పరాయణుడు? ఎవడు పతితపావనుడు? ఎవడు ఉద్ధారకుడు? ఎవరు ఆ రక్షకుడు? ఎవడు ధర్మ మార్గాన్ని బోధిస్తాడు? ఎవడు నేనున్నాను అని ప్రాపుగా నిలబడతాడు ఇన్ని తప్పులు చేసిన వాడికి? అంటే బ్రహ్మగారు నాలుగు ముఖాలతో నవ్వి అన్నాడు, ఎందుకురా బెంగపెట్టుకుంటావు? ఇదంతా చూడవలసిన వాడు శ్రీమన్నారాయణుడు. ఆయన వెడతాళ్లే అవతారంగా, ఆయన రక్షిస్తాడు. కలి ప్రభావంలో ప్రజలు పాడైపోకుండా ఆయన రక్షించుకుంటాడు. అందుకొచ్చింది వెంకటేశ్వర అవతారం. రెండో కారణం, యశోదామాత ఎంతో ప్రీతితో పెంచింది కృష్ణ పరమాత్మని. చిన్నతనంలో అసలు ఎంత బాగా ఆడుకున్నాడో, ఆవిడితో ఎన్ని ఆటలో, ఎంత వైభవమో. సరే, మీరందరూ భాగవతం దశమస్కంధం ప్రవచనాల్లో వినే ఉన్నారనుకోండి. అందుకే ఇన్ని ఆటలాడుకున్నటువంటి కృష్ణుడు కళ్యాణాల దగ్గరికి వచ్చేటప్పటికి మాత్రం ఒక్క కళ్యాణం కూడా యశోదాదేవి చూసే అవకాశం ఇవ్వలేదు. ఆవిడ ఒక రోజున అడిగింది, మనస్సీదతి మే కృష్ణ తవ కళ్యాణ వీక్షణే దర్శయస్వ రమానాథ జగదానందకారక అని. ఎంత అందంగా అడిగిందో, జగదానందకారక, జగత్తుని ఆనందపరిచేవాడా, నీకు అమ్మనయ్యింతకాలం పోషించనే. భాగవతం చెప్తుంటే శుకబ్రహ్మ పరీక్షిత్తుకి పరీక్షింతంతటి వాడు తల కొట్టుకుని అడిగాడే, ఏమినో అసలు జగదీశ్వరునకు చన్నిచ్చు తల్లిగా ఏమినోమునోచ ఈ యశోద, పుత్రుడంచు అతని పోషించు తండ్రిగా నందుడేమి చేసే నందితాత్మ. లోకములనన్నిటినీ పోషించేటటువంటి పరమాత్మ నా కొడుకని ఒళ్ళో పడుకోబెట్టుకుని స్తన్యమిచ్చి పాలివ్వడానికి ఆ యశోద ఏ పుణ్యం చేసిందని అడిగాడే.
అటువంటి దాన్ని నాకొక్క కళ్యాణం చూపించలేదు. జగత్తుని మాత్రం ఆనందపరిచావు అమ్మ, ఆనందం సంగతి ఆలోచించలేదు. జగదానందకారక మనస్సీదతి మే కృష్ణ తవ కళ్యాణ వీక్షణే, నా కోసం ఇంకొక్క కళ్యాణం చేసుకో అంది. ఆయన నవ్వి అన్నాడమ్మా, ఈ అవతారంలో కళ్యాణాలన్నీ అయిపోయాయి. అందుకే అమ్మా నీ యొక్క కోరిక రాబోయేటటువంటి కలియుగంలో నేను వెంకటేశ్వరుడిగా వస్తాను. శ్రీశైలే పూరయిష్యామి కించిత్ కాలాదనంతరం. శ్రీశైలం అంటే శ్రీ తిరు, శైలం మలై, తిరుమలై. నేను తిరుమలలో వెంకటేశ్వరావతారంగా వచ్చినప్పుడు పద్మావతీదేవితో పరిణయమైనప్పుడు నువ్వే నా వైపు నుంచి పెద్దరికం వహిస్తావు అమ్మగా. ఆ రోజున వకుళమాతగా వస్తావు. అందుకని అమ్మ వచ్చే అవతారంలో నీ యొక్క కోరిక పూర్తి చేస్తాను, అప్పుడు కూడా నువ్వు మళ్ళీ నా దగ్గరే ఉంటావమ్మా అని వరం ఇచ్చాడు. ఆమెకిచ్చినటువంటి వరాన్ని పూర్తి చేయడానికి వచ్చింది అవతారం. మూడు, ఒకానొకప్పుడు సీతామహాసాధ్వి రామచంద్ర ప్రభువుతో కలిసి వనవాసానికి వెళ్ళినప్పుడు రావణాసురుడు సీతమ్మని అపహరిస్తారని తెలుసుకున్నటువంటి అగ్నిహోత్రుడు అసలు సీతమ్మని తన దగ్గర ఉంచి వేరొక సీతమ్మని, వేదవతిని సీతమ్మని చేసి ఆ రావణాసురుడు అపహరించేటట్టుగా కపటనాటకాన్ని సృష్టిస్తే సీతమ్మ స్థానంలో అన్ని ఇడుములు పడినటువంటి తల్లి వేదవతి. చిట్ట చివర అగ్నిహోత్రుడు వేదవతిని సీతమ్మని కూడా పైకి తీసుకొచ్చి రామచంద్రమూర్తిని స్వీకరించమంటే ఈ అవతారంలో ఏకపత్ని వ్రతుణ్ణి, అందుకని వచ్చే అవతారంలో వేదవతిని స్వీకరిస్తానన్నాడు. ఆ వేదవతి పద్మావతీదేవిగా వచ్చింది. పద్మావతి పరిణయం కోసమని చెప్పి అవతార స్వీకారం చేశాడు. ఈ మూడు కారణముల చేత వచ్చాడు. ఇందులో అత్యంత ప్రధానమైనటువంటి కారణం కలియుగంలో జనులను ఉద్ధరించుటయే. జనులను ఉద్ధరించుట ప్రధాన కారణం కాకపోతే పద్మావతి పరిణయం అయిపోగానే అవతార పరిసమాప్తి అయిపోవాలి. అలా నిలబడవలసిన అవసరం ఆయనకి లేదు. అందుకే ప్రధాన కారణం ఏది అని చెప్పినప్పుడు ఇది విడిచిపెట్టి మిగిలినవి చెప్పడం పొరపాటు. ఇదే ప్రధాన కారణం. కలియుగంలో లోకులను ఉద్ధరించడం కోసమే అవతారం వచ్చింది. అంత కరుణాహృదయుడై వచ్చినటువంటి వాడు వెంకటేశ్వరుడు. అటువంటి వెంకటేశ్వర స్వామి వారికి అనేకమైనటువంటి ఉత్సవములు చేస్తూ ఉంటారు. ఉత్సవము అనేటటువంటి మాటని కొంచెం జాగ్రత్తగా అన్వయం చేసుకుని కొంచెం జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. ఉత్సూతే హర్షం ఇది ఉత్సవ అని. మనలోంచి మంచి సంతోషము ఉద్భుతమైందనుకోండి, మనసులో గొప్ప ఆనందము ఉద్భుతమైందనుకోండి, అది స్వామికి సంబంధించినదనుకోండి, అప్పుడు మీరు ఉత్సవంలో పాల్గొన్నారు అంటారు. నేను మీకు ఒక ఉదాహరణ చెప్తాను.
తిరుమలలో వెంకటేశ్వర స్వామి వారికి అనేక అనేక ఉత్సవములు జరుగుతుంటాయి. అన్ని సంవత్సరంలో జరిగేటటువంటి ప్రతి ఉత్సవాన్ని చెప్పడం ఇప్పుడు సాధ్యం కాకపోయినా వారంలో ప్రతి వారం కూడా, వారంలో ప్రతి రోజున కూడా ఒక ప్రత్యేక ఉత్సవం జరుగుతుంది. సోమవారం నాడు విశేష పూజ, మంగళవారం నాడు అష్టదళ పాద పద్మారాధన, బుధవారం నాడు సహస్ర కలశాభిషేకం, గురువారం నాడు తిరుప్పవడ అంటారు అన్నకూటోత్సవం, శుక్రవారం నాడు స్వామివారి యొక్క నిజమూర్తికి జరిగేటటువంటి అభిషేకం, అలాగే స్థిరవారం నాడు ప్రత్యేకమైనటువంటి ఉత్సవము, ప్రత్యేకమైనటువంటి సేవ కాకపోయినా ఆయనకి జరిగేటటువంటి తులసి అర్చన. ఎందుచేత అంటే వెంకటేశ్వరావతారంలో ప్రతిజ్ఞ ఉంది స్వామిది. ఏకేన తులసి మాత్ర దళేనాపి నరోత్తమా పూజయేత్ భక్తిభావేన తం రక్షామి ఇతి మత్మనః అని. నన్ను ఒక్క తులసి దళంతో ఎవడైనా పరమభక్తితో అర్చన చేస్తే నేను వాడి పట్ల పరమ ప్రసన్నుడనైపోతాను. నాకు ఇది ఇవ్వాలి అది ఇవ్వాలి అని లేదు, నాకు కావలసింది భక్తి. ఆ భక్తితో ఇచ్చిన ఒక్క తులసి దళానికి నేను ప్రీతి పొందుతాను అన్నాడు. అది అవతారంలో ఆయన యొక్క ప్రతిజ్ఞ. అందుకే వెంకటేశ్వరుడికి తులసితో చేసేటటువంటి అర్చనకి ఒక ప్రత్యేకమైనటువంటి ప్రతిపత్తి. అంత అద్భుతమైనటువంటి స్వామికి వారంలో ఎన్నో సేవలు జరుగుతాయి. ఈ సేవ ఉత్సవ రూపాన్ని దాలుస్తుంది. ఎందుచేత అంటే ఇప్పుడు ఏదో స్వామివారికి సహస్ర కలశాభిషేకం జరుగుతోంది అన్నారనుకోండి, ఇప్పుడు వేయి కలశలు తీసుకొచ్చి ఒక చోట మంటపం కింద వెయ్యాలి. ఎక్కడ వేస్తారు? ఆ గరుడాళ్వారు ఉన్నటువంటి మంటపం దగ్గర వేస్తారు. అప్పుడు దేవాలయంలో ప్రవేశించి ఆ ఆర్జితంలో కూర్చోవడానికి ఎంతమందికి అవకాశం ఉంటుంది? ఆలయం అన్న తర్వాత ఒక పరిమితి ఉంటుంది. చూడాలి అని తాపత్రయం ఉన్న వాళ్ళందరికీ చూపించాలనే ఉంటుంది తప్ప ఇంతమందికి చూడాలనున్నా చూపించకూడదనేటటువంటి రాక్షస భావన ఉంటే అసలు స్వామివారు తన సేవలోకి ఎవరిని తీసుకోరుగా. స్వామివారి సేవలోకి ఎవరైనా ఒక అధికారి వెళ్ళి కూర్చున్నాడు అంటే స్వామివారి అనుగ్రహం ఉండబట్టి కూర్చున్నాడు అన్నది పరమసత్యం. అంతవరకు అందరం అంగీకరించవలసిన విషయం. మీరు జాగ్రత్తగా గమనించగలిగితే అక్కడ అధికారులు కూడా దేనికి తాపత్రయపడతారు అంటే మనం ఎంతమందికి అవి చూసే అవకాశం కల్పించగలము అనే తాపత్రయపడతారు. కానీ ఆలయం అన్న తర్వాత దానికి ఒక పరిమితి ఉంటుంది. గరుడాళ్వార్ మంటపము అంటే మంటపాన్ని పెంచడం ఎవరికి సాధ్యం కాదు, ఆలయం ఆగమం ప్రకారం కట్టబడింది. అప్పుడు ఒక వారంలో జరిగేటటువంటి సహస్ర కలశాభిషేకానికి, బుధవారం నాడు జరిగేటటువంటి ఆ ఉత్సవానికి ఒక పది మందికి అవకాశం లభించింది అనుకోండి, మీరు ఒక్కటి ఆలోచించండి, ఉత్సూతే హర్షం అదే ఉత్సవంగా మారుతుంది. ఏ కారణం చేత అంటే, వచ్చే బుధవారం సహస్ర కలశాభిషేకం అని ఈ వారం తెలియడం కాదు, రెండు సంవత్సరాల క్రితం తెలిసిందనుకోండి, ఓసారి ఆ టికెట్ తీసి చూసుకున్నప్పుడల్లా రెండేళ్ల తర్వాత నాకు సహస్ర కలశాభిషేకం ఉంది, ఏడాదిలోకి వచ్చేసింది, వచ్చే నెలే రెండు నెలల్లోనే అనుకుని ఆ రైల్వే టికెట్లు బుక్ చేసుకుని, వచ్చేటప్పుడు టికెట్లు బుక్ చేసుకుని, ఆ పెట్టె సర్దుకుని ఆ తిరుపతి బయలుదేరుతూ కనపడ్డ వాళ్ళందరికీ రెండేళ్ల క్రితం బుక్ చేసాం, మాకు టికెట్ వచ్చింది అని నిజంగా అభిషేకం చూడడానికి పంచె కట్టుకుని ఆ వైకుంఠం క్యూ కాంప్లెక్స్లో రిపోర్టింగ్ టైం అట్ వైకుంఠం తెల్లవారుజాము నాలుగిస్తే మూడున్నరకే వెళ్ళిపోతారు. వెళ్ళిపోయి కూర్చుని సంతోషంగా గరుడాళ్వార్ మంటపం దగ్గరికి వెళ్ళి కూర్చుని సహస్ర కలశాభిషేకం జరుగుతుంటే చూడగలిగినటువంటి అదృష్టాన్ని ఎంతమంది పొందగలరు? వారానికి ఒక పది మంది పొందితే కొన్ని కోట్ల మంది ఎప్పటికి చూడగలరు ఆ ఉత్సవాన్ని? అది చూడడం సాధ్యమయ్యేటటువంటి విషయం ఎప్పటికీ కాదు. అందుకే అలా కాకుండా ఇన్ని కోట్ల మంది పరమభక్తితో ఈ వారాంతపు సేవల్ని చూడాలి చూడాలని తాపత్రయపడుతుంటే ఆలయంలో చూపించడం సాధ్యం కాదు అన్న విషయం సుస్థిరంగా తెలిసిన తరువాత దీన్ని కనీసం జిల్లాకి ఒక చోట తీసుకువెళ్ళి చేయకపోతే భక్తుల్ని తృప్తిపరచడం ఎలా? ఇవాళ అదిగో అటువంటి ఆలోచనతో విశాల హృదయంతో తిరుమల తిరుపతి దేవస్థానం అధికార మండలి ముందుకొచ్చి ఈ వైభవోత్సవాల్ని జిల్లాకి ఒక కేంద్రంలో చెయ్యాలని నిర్ణయించి మొట్టమొదటి ఉత్సవాల్ని విశాఖపట్నంలో ప్రారంభం చేస్తోంది. ఉత్సవం అంటే ఉత్ తల పైకెత్తుతారు. మీరు చూడండి, నేను ఇక్కడ గమనించాను, ఒక ఐదు ఆరు రోజుల క్రితం నేను ఇక్కడికి రావడం జరిగింది. ఇవాళ వెంకటేశ్వర వైభవోత్సవాలు విశాఖపట్నంలో ప్రారంభమవుతున్నాయిట. నిన్న నేను ఇదే సమయానికి హైదరాబాద్లో ఉన్నాను. హైదరాబాద్లో నా దగ్గరికి వచ్చిన వాళ్ళు ఎంతమంది అడిగారు, విశాఖపట్నంలో ఉత్సవాలు అవుతాయిట కదండి, సుప్రభాతం అందరూ చూడొచ్చా అండి, అందరూ వచ్చి పాల్గొనొచ్చా అండి, ఏవో ఫ్రీ టికెట్స్ ఇచ్చారట కదండి, ఆ టికెట్లు ఉన్నవాళ్లే రావాలా అండి అంటే, ఉత్సవాన్ని బయటికి తీసుకొచ్చినా కూడా మళ్ళీ ఎంత తాపత్రయం చూడాలని. ఇక్కడ మీరు ఒక్క విషయాన్ని గమనించాలి. ఒకరోజు ప్రత్యేకంగా జరిగేటటువంటి సేవ ఏది ఉంటుందో అందులో పాల్గొనడానికి ఒక్క రూపాయి కూడా వసూలు చేయకుండా అవి ఆ టికెట్లను ఇవ్వడం జరిగింది దేవస్థానం వారు.
మీకు ఉదాహరణకి బుధవారం నాడు సహస్ర కలశాభిషేకంతో కార్యక్రమం ప్రారంభమవుతోంది. సహస్ర కలశాభిషేకంలో పాల్గొనడానికి రెండు వేల మంది, అంటే వెయ్యి మంది దంపతులు, భార్యాభర్త కలిపి రెండు వేల మంది ఒక్క పావలా కాసు చెల్లించవలసిన అవసరం లేకుండా కేవలంగా ఆ టికెట్ చేతిలో ఉంటే వచ్చి కూర్చుని చూడడానికి అనుమతించి పాస్ జారీ చేశారు. మళ్ళీ వాళ్లే గురువారం నాడు అన్నకూటోత్సవం కూడా తీసుకుంటే మరి మిగిలిన వాళ్ళకి? అందుకే ఎంత జాగ్రత్త తీసుకున్నారంటే వేలి ముద్ర వేయించి ఒక్కసారి ఒక దంపతులకు ఒక అవకాశం ఇచ్చారు. మళ్ళీ వేలి ముద్ర వేస్తే ఇతనికి ఒకసారి ఒక ఉత్సవానికి అవకాశం ఇచ్చారని తిరస్కరిస్తుంది. ఇంకొక వెయ్యి మంది దంపతులకి అన్నకూటోత్సవానికి ఇచ్చారు, ఇంకొక వెయ్యి మంది దంపతులకి అభిషేకానికి ఇచ్చారు. ఇది ఎక్కడి వరకు పరిమితి? ఆ ప్రత్యేకమైన సేవ జరుగుతున్నప్పుడు మాత్రమే వాళ్ళు కూర్చుంటారు. వాళ్ళు కూర్చోగా ఇంకా స్థలం ఉందనుకోండి, మిగిలిన వాళ్ళు లోపలికి రాకూడదని కానీ కూర్చోకూడదని కానీ నిబంధన లేదు. మిగిలినవి సుప్రభాతంతో కార్యక్రమం ప్రారంభమవుతుంది. సుప్రభాత పఠనం జరిగేటటువంటి సమయంలో ఎన్ని వేల మంది అయినా సరే ప్రాంగణం పట్టినంత మంది లోపలికి వచ్చేయచ్చు. సుప్రభాతం నుంచి ఏకాంత సేవ వరకు ప్రాంగణం అంతా కూర్చుని చూడవచ్చు. బాగా అర్థం చేసుకోండి. ఈ విషయంలో కొంత అయోమయావస్థ ఏర్పడిన సందర్భాన్ని పురస్కరించుకుని నేను ఈ వివరణ ప్రత్యేకంగా చేస్తున్నాను. సుప్రభాతం దగ్గర నుంచి అందరూ అన్నిటికీ రావచ్చు. ఒక్క ఆ ఇవ్వబడిన టిక్కెట్టు దేనికి పరిమితం అంటే ఒకరోజు జరిగేటటువంటి ప్రత్యేక సేవకి వాళ్ళు వచ్చి కూర్చోవడానికి యజమానులుగా అంగీకరింపబడతారు. మిగిలిన వాళ్ళు కూడా వచ్చి కూర్చోవచ్చు. మళ్ళీ అది అయిపోతే ఆ తర్వాత మళ్ళీ సాయంకాలం జరిగే సేవలు, రా రాత్రి ఏకాంత సేవ అన్నిటికీ అందరూ వచ్చి మొత్తం ఇదంతా కూర్చుని చూడొచ్చు. అలా అన్ని రోజులు అన్ని సేవలు అందరూ చూడడానికి అవకాశం కల్పించారు. కల్పిస్తే మీ అందరూ ఎంత ఉత్సాహంగా ఉన్నారు. అసలు ఎప్పుడు వస్తుంది బుధవారం, ఎప్పుడు ప్రారంభమవుతుంది సుప్రభాతం, అసలు ఆ వెంకటాచలంలో సుప్రభాతం జరిగినట్లు ఇక్కడ ఎలా చదువుతారు, ఎటువైపు నుంచి లోపలికి రావాలి, ఎన్ని గంటలకి రావాలి, ఎలా రావాలి, ఎలా లోపలికి పంపిస్తారు, ఎక్కడ నిలబడాలి, ఎలా దర్శనమిస్తారు, అక్కడలాగే ధ్రువమూర్తిని పెడతారా, ఈ తలుపులు వేసున్నాయి తీస్తే లోపల వచ్చేసాడా, తీసి ఎప్పుడు చూపిస్తారు, ఇరవై మూడు పొద్దున్నే చూపిస్తారా, అప్పటి వరకు చూపించరా? ఎన్ని ఆలోచనలు మీ మెదడులో ఉన్నాయి నిజంగా. అంద ఒక్కొక్కరికి ఒక్కొక్క ఆలోచన. మీ అందరికీ ఇవన్నీ తెలుసుకోవాలని, పరిగెత్తుకు రావాలని, సుప్రభాత పఠనం చెయ్యాలని, ఆ స్వామిని దర్శించాలని లోపల ఒక గొప్ప కుతూహలం ఉందా లేదా? మీ అందరూ వీటిలో పాల్గొనచ్చు అన్నప్పుడు ఎంతమంది ముఖాల మీద నవ్వు కనబడింది నాకు.
అంటే ఉత్ తల పైకెత్తి అమ్మయ్యా మేమందరం చూడొచ్చు అనమాట, టికెట్ దొరకలేదని బెంగెట్టుకున్నాను, ఏం పర్వాలేదు ఏముంది అక్కడ కూర్చుని చూస్తాను అని మీరు పొందినటువంటి ఆనందం ఆ లోపల హర్షము ప్రకటనమవుతుందే, దానికే ఉత్సవం అని పేరు. ఆ ఉత్సవం ఏం చే ఎందుకోసం ఉత్సవాలు చేస్తారంటే, అలా ఉత్సవాన్ని చేస్తే వైఖానస ఆగమం ఒక మాట చెప్పింది, ఉత్సవం సర్వలోకానాం శాంతి పుష్టి కృతం విదుహు. బాగా తెలుసుకో, ఉత్సవం చేస్తే ఏమవుతుంది? ఎక్కడ ఉత్సవం చేశారో అక్కడ కాదు. ఇప్పుడు విశాఖపట్టణంలో వెంకటేశ్వర వైభవోత్సవాలు జరుగుతున్నాయి అనుకోండి, ఒక్క విశాఖపట్టణానికి కాదు, ఇక్కడ ఉన్న ప్రజలందరూ ఎంత సంతోషంతో పాల్గొంటారో ఆ సంతోషము యొక్క తరంగములు వ్యాప్తి చెందుతాయి. ఆ తరంగములు వ్యాప్తి చెంది ఈశ్వరుడు దాన్ని ఎలా కటాక్షంగా మారుస్తాడు అంటే, లోకములన్నీ కూడా శాంతిగా ఉండేటట్టు, పుష్టిని పొందేటట్టు, అంటే వేళ పట్టున వర్షాలు పడేటట్టు, అందరికీ చక్కగా కడుపు నిండా అన్నం దొరికేటట్టు, రోగగ్రస్తము శరీరము కాకుండా ఉండేటట్టు, పూర్ణాయుర్దాయాన్ని పొందేటట్టు, ఇంట్లో అందరూ తమ తమ కర్తవ్యములను నెరవేర్చుకోగలిగినట్లు, ఎవరెవరికి ఏవి చాలా అవసర రూపములైన కోరికలుంటాయో, నా మాట జాగ్రత్తగా పట్టుకోండి, నేను కోరికలు అంటలేదు, అవసర రూపమైన కోరికలుంటాయో. ఒక ఆడపిల్లకి పెళ్ళవ్వాలని కోరికుంది, అది అంగీకరించవలసిన కోరిక. ఓ మగపిల్లాడికి పెళ్ళవ్వాలని ఉంది, అది తప్పు పట్టడానికి లేదు. ఓ పెళ్ళైన దంపతులకు కొడుకు పుట్టాలని ఉంది, కూతురు పుట్టాలని ఉంది, అందులో తప్పు పట్టడానికి లేదు. ఒక ఆయన బిడ్డకి ఆపద వచ్చింది, ఆపద పోవాలని ఆయన కోరుకున్నాడు, అది కోరికలోకి రాదు, అది అవసరం. అవసరాలు ఏముంటాయో మీరు చెప్పక్కర్లేదు, చెప్పకుండానే ఈశ్వరుడు తీరుస్తాడు. ఎప్పుడు ఉత్సవాలు జరిగాయనుకోండి, ప్రజలందరూ ఆనందాన్ని పొందారనుకోండి, ఆయన కోసమని సంతోషంగా పరిగెత్తుకొస్తున్నారనుకోండి, ఆయన కోసం సంతోషం వ్యక్తం చేశారనుకోండి, ఒరే నా కోసం వీళ్ళింత పరిగెత్తుకొస్తున్నారా, వీళ్ళు నా కోసం తలెత్తుతున్నారా, నన్ను చూడాలని ఇంత పరివేదన చెందుతున్నారా, నా వెంట తిరుగుతున్నారా, ఆయన సంతోషానికి అది కారణమవుతుంది. ఆయన యొక్క ఆనంద, ఆయన సంతోషము తరంగములుగా వ్యాప్తి చెందితే ఆ అది దేనికి కారణమవుతుంది అంటే లోకమంతటా శాంతికి పుష్టికి కారణమవుతుంది. అందుకు చేస్తారు ఉత్సవాలు. చేసినప్పుడు ఈసారి అందరూ ఏది చూడాలి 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 చూడాలని తప్పించిపోతున్నారో అది చూసే అవకాశం ఇచ్చారనుకోండి, ఎంత ఆనందాన్ని పొందేస్తారు. ఒక్కొక్క చోట పరమ అమాయకంగా ఉంటారు ప్రజలు. పల్లెపట్టుల్లో పరమ అమాయకమైనటువంటి ప్రజలు ఉంటారు. వాళ్ళు చేసేటటువంటి ఉత్సవాలు చూస్తే ఆశ్చర్యపోతాం. ఒకానొకప్పుడు ప్రతి ఊళ్ళో ఈ సంప్రదాయం ఉండేది. ఒకప్పుడు నన్ను ఒక పల్లెటూరులో ఉపన్యాసానికి పిలిచారు. నాకు ఉపన్యాసం అంటే సంధ్యావందనం చేసుకుని ఆరున్నర అలవాటు.
నేను ఆరున్నరకు అనుకుని వెళ్ళాను. వాళ్ళు కూర్చోబెట్టారు, మాట్లాడారు, ఏడైపోయింది, ఎనిమిది అయిపోయింది, ఉపన్యాసానికి రమ్మనరు. ఇదేమిటి ఎనిమిది ఎనిమిదిన్నర అయితే ఇంటికే వెళ్ళిపోతాను, ఇదేమిటి రమ్మనరు ఏమిటంటే, వాళ్ళంతా రైతులు ఆ ఊళ్ళో. వాళ్ళకి అలవాటు ఏమిటంటే వాళ్ళు ఇంటికి వచ్చి స్నానం చేసేసి కాస్త పలహారం చేసేసి వచ్చి కూర్చుంటారు. అలాగని కునకరు. ఆ తర్వాత మీరు చెప్పిన విషయాన్ని బహుశ్రద్ధగా వింటారు. వాళ్ళు వ్యవసాయం నుంచి ఇంటికొచ్చి స్నానం చేసి పలహారం చేసి రావడానికి రాత్రి ఎనిమిదిన్నర అవుతుంది. ఎనిమిదిన్నర నుంచి ప్రవచనం వింటారు వాళ్ళు. వాళ్ళ ఉత్సవం కూడా చాలా విచిత్రంగా ఉంటుంది. మీరు ఎప్పుడైనా చూశారో లేదో నాకు తెలియదు. ఓ రామాలయమో వెంకటేశ్వరుడి గుడో ఓ కృష్ణాలయమో ఉంటుంది ఊళ్ళో. గోడకి ఓ పల్లకిని రెండు వైపులా తాడు కట్టి మేకులకి తగులుస్తారు, అది గోడ మీద తగలస్తారు. ఓ పటం ఉంటుందంతే, ఉత్సవమూర్తులు కూడా ఉండవు. రాత్రి స్నానం చేసి వచ్చి ఆ పల్లకి కిందకి దింపుతారు. పల్లకి కిందకి దింపి అందులో ఓ వెంకటేశ్వర స్వామి వారి మూర్తిని పెట్టుకుంటారు. ఫోటో ఫోటో అనడం నాకు ఇష్టం ఉండదు పది మాటలు. వాళ్ళ నమ్మకం స్వామిని పెట్టుకున్నాం, అందుకే ఆ స్వామి మూర్తిని ఉంచుకుంటారు. ఓ పది మంది పల్లకి అటు ఇటు పట్టుకుని పైకెత్తుతారు. మిగిలిన వాళ్ళు ఏదో చిడతలు వాయిస్తారు, చెక్క భజన చేస్తుంటారు. ఇందులో రెండు వర్గాలుగా విడిపోతారు. ఉత్సవం అన్న మాటకు అర్థం అది. వాళ్ళ దగ్గర పెద్ద హడావిడేం ఉండదు, కానీ ఆ ఊరికి రక్షణ ఎక్కడి నుంచి వచ్చిందంటే అది అందులోంచి వచ్చింది. అందులో కొంతమంది అంటారు, ఉన్నాడయా దేవుడున్నాడయా, కన్నులకు కనిపింపకున్నాడయా అంటారు. మిగిలిన వాళ్ళు భక్తులే, కానీ వాళ్ళు పక్కకి వెళ్ళి వాళ్ళందరూ నిలబడంటారు, ఉన్నాడయా దేవుడున్నాడయా, కన్నులకు కనిపింపకున్నాడయా అంటే కన్నులకు కనిపింపకేమి చేస్తున్నాడయా అంటారు. ఉన్నాడు ఉన్నాడు అంటున్నావు కదా, కళ్ళకు కనిపించాడు అంటున్నావు కదా, కనిపించకుండా ఏం చేస్తున్నాడు అని వాళ్ళు నిగ్గదీస్తారు. మరి ఎందుకు పల్లకి పట్టుకోవడం? కళ్ళకు కనిపించకపోతే ఉన్నాడని నమ్మకం ఏంటి? ఏం చేస్తున్నాడు కనపడకపోతే అని అడుగుతారు వాళ్ళు. కనుపింపకేమి చేస్తున్నాడయా అంటే ఈ ఉన్నాడయా దేవుడున్నాడయా, కన్నులకు కనిపింపకున్నాడయా అన్న వాళ్ళు అంటారు, లోకాల చీకట్లు పోకార్ప గగనాన రవిచంద్ర దీపాలు ఉంచాడయా, ఉన్నాడయా దేవుడున్నాడయా. పగటి వేళ వెలుతురు రావడం కోసం ఇంట్లో ఓ దీపం పెట్టుకున్నట్టే ఆయన కూడా ఆకాశంలో మనందరి కోసం పొద్దున్నే ఓ దీపం పెడతాడు. ఆ దీపం నిధనం అయిపోకుండా చూసుకోవాలా? సాయంకాలం వరకు చేతులు ఎడ్డు పెట్టి ఆ దీపాన్ని అలాగే ఉంచుతాడు మనందరి కోసం. అంత తాపం తట్టుకోలేమని రాత్రి అయ్యేటప్పటికీ అంత పెద్ద దీపాన్ని పక్కన పెట్టి చల్లటి వెలిగించి ఇంకో దీపం వెలిగించి పెడతాడు. రాత్రి చంద్రదీపం పెడతాడు. పెట్టి ఆ దీపం గాలికి నిధనం అవ్వకుండా చేతులు ఇలా అడ్డు పెట్టి కాపాడుతుంటాడు.
లోకాల చీకట్లు పోకార్ప గగనాన రవిచంద్ర దీపాలు ఉంచాడయా, ఉన్నాడయా దేవుడున్నాడయా, కన్నులకు కనిపింపకున్నాడయా. ఇంకా అంటారు, ఇంకేం చేస్తున్నాడు అయితే? అదొక్కటేనా పని రాత్రి పగలు? కాదు. లక్షలాదిగనున్న నక్షత్రములు నేల రాలకుండా మింట నిలిపాడయా, ఉన్నాడయా దేవుడున్నాడయా, కన్నులకు కనిపింపకున్నాడయా. భూమి కన్నా లక్షల రెట్లు పెద్దవి నక్షత్రాలు. అవి పైనుంచి కింద పడితే ఒక్కటి ఈ భూమి ఏమైపోతుంది? అందుకని అవేవి కింద పడిపోకుండా అలా చేతులు అడ్డు పెట్టి వాటిని కింద పడిపోకుండా అలాగే ఆకాశంలో నిలబెట్టి ఉంచాడు. కాబట్టి కదా మనం బతికున్నాం. మరి ఆయన లేకపోవడం ఏంటి? లేకపోతే వాటిని ఆపుతున్నవాడు ఎవరు? నువ్వా నేనా చేయి పెట్టింది? కాబట్టి లక్షలాదిగనున్న నక్షత్రముల నెల్ల నేలరాలక మింట నిలిపాడయా, ఉన్నాడయా దేవుడున్నాడయా, కన్నులకు కనిపింపకున్నాడయా. అలాగా ఇంకా ఇంకా ఏం చేస్తూ ఉంటాడు? ఇరుసు లేకుండానే ఈ భూచక్రమును ఎల్లవేళల తిప్పుచున్నాడయా, ఉన్నాడయా దేవుడున్నాడయా, కన్నులకు కనిపింపకున్నాడయా. ఈ భూచక్రానికి ఏమైనా ఇరుసుందా? ఇరుసు లేదు. ఇరుసు లేని చక్రాన్ని పట్టుకుని అంత జాగ్రత్తగా ఒక్క క్షణం ఆలస్యం అవ్వకుండా ఖచ్చితంగా తిరిగేటట్టుగా, ఏదో పనుందని ఇటు చూసి గబగబా తోశాడు అనుకోండి గిర్రం తిరుగుతుంది. అలా కాకుండా ఎంతో శ్రద్ధతో జాగ్రత్తగా భూమిని ఖచ్చితంగా ఎన్ని ఎంత సమయంలో ఎంత తిరగాలో అలాగే తిప్పుతున్నాడు భూమిని. ఇరుసు లేకుండానే ఈ భూచక్రమును ఎల్లవేళల తిప్పుచున్నాడయ్యా. జీతభత్యము లేక మీ కొరకు నా కొరకు గాలిలో సురుటీలు తిప్పాడయ్యా. ఎక్కడో ఉంది గాలి, మనకి గాలంతా కాకినాడలో ఉంటుందండి అంటే విశాఖపట్నంలో ఎలా ఉంటాం? అందరం కాకినాడే వెళ్ళిపోవాలి. అందుకని గాలి అందరికీ అందాలని ఇలా ఇలా తోస్తూ ఉంటాట, వెళ్ళు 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 అని. ఎవరెక్కడున్నా అందరికీ గాలి దొరకాలని గిరిగీలు తిప్పి గాలిని తోస్తున్నాడు లోకానికి. ఏ జీతం ఇచ్చావా భత్యం ఇచ్చావా ఆయనకి? లేడు. లేకపోతే గాలి ఎలా వస్తోంది? భూమి కదలకూడదు, నీరు పల్లానికి వెళ్ళాలి, వాయువు అన్ని చోట్లకి వచ్చి వీస్తూ ఉండాలి. ఎవడయా వీచేటట్టు చేసినవాడు? ఉన్నాడా లేడా ఆయన? ఈ పల్లకి పట్టుకున్న వాళ్ళు సంతోషంగా ఎగురుతూ అంటారు, ఉన్నాడయా దేవుడు ఉన్నాడయా, కన్నులకు కనిపింపకున్నాడయా. ఓ అంతేనా, ఇంకేం లేదా చేసేది అంటే వాళ్ళు మళ్ళీ అంటారు, లోకాన ఉన్నట్టి జీవరాశులకెల్ల ఆహారమిడి ఆదరించాడయా. కొన్ని నీళ్లలో ఉంటాయి, దానికి కావలసిన అన్నం దానికి పెడతాడు. కొన్ని అడవుల్లో ఉంటాయి, దానికి కావలసిన అన్నం దానికి పెడతాడు. కొన్ని భూమి మీద ఉంటాయి, దానికి కావలసిన అన్నం దానికి పెడతాడు. కొన్ని ఇళ్లల్లో ఉంటాయి, కొన్ని నగరాల్లో ఉంటాయి, కొందరు పల్లెటూళ్ళలో ఉంటారు.
ఎవరికి ఆకలేసినప్పుడు వాళ్ళకి కావలసిన అన్నాన్ని ఇంతమందికి పెడుతున్నాడు. లోపల పదార్థం అయిపోయిందిరా అని ప్రతి ప్రాణి లోపల మంట పుట్టించి ఆకలేస్తోంది తిను అని చెప్తున్నాడు. తినడానికి పదార్థం ఇస్తున్నాడు, నవలడానికి పళ్ళిస్తున్నాడు, రుచి చెప్పడానికి నాలుకిస్తున్నాడు, మింగడానికి లాలాజనం ఇస్తున్నాడు, కంఠంలో జారి కడుపులోకి వెళ్ళిన తర్వాత జీర్ణం చేస్తున్నాడు, శక్తిగా మార్చి నెత్తురులో కలుపుతున్నాడు, పిప్పిని తెల్లవారేటప్పటికి సిద్ధం చేసి సంవరణీ కండరములో సడలించి బయటికి పోయేట్టు చేస్తున్నాడు. నువ్వు చేశావా? నీ భార్య చేస్తోందా? నీ బిడ్డలు చేస్తున్నారా? ఎవరు చేస్తున్నారా? పరమేశ్వరుడు తప్ప. కాబట్టి ఉన్నాడయా దేవుడు ఉన్నాడయా, కన్నులకు కనిపింపకున్నాడయా, ఈ లోకాన ఉన్నట్టి జీవరాశులకెల్ల అన్నం ఆహారమిడి ఆదరించాడయా. అది కూడా ఏదో అశ్రద్ధగా నేను పెడుతున్నానని ఇలా విసరణం కాదు, పరమ ప్రేమతో అన్నం పెడుతున్నాడు. అయ్యో పాపం వాడికి బాగా రుచి తెలియదేమోనని నీరిచ్చి నీటిలో కూరిచ్చి కూరని తీసుకెళ్లి నీళ్లల్లో వేస్తే కింద అగ్ని పెట్టి అగ్ని పైకి వచ్చేట్టు, నీళ్లు కిందకెళ్ళేటట్టు, ఇవి ఉడికేటట్టు, ఉడికి మెత్తపడేటట్టు, మెత్తపడిన తర్వాత నోట్లో పెట్టుకుంటే రుచి దొరికేటట్టు, నలుక నాలుక మీద రసాంకరములు పెట్టి ఎన్ని చేశాడు మహానుభావుడు. నువ్వు కృతజ్ఞుడవై ఉండద్దు ఆయన, లేకపోతే ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చాయి? నువ్వు గబ్ చటుక్కున ఏదో వేడి పదార్థం తినేస్తే రసాంకురములు కాలిపోతే మళ్ళీ తనంత తాను పుట్టేట్టు చేస్తున్నాడు. కాబట్టి ఉన్నాడయా దేవుడు ఉన్నాడయా, కన్నులకు కనిపింపకున్నాడయా, పొంగి పొరలచు వచ్చి పృథివిపై పడకుండా కడలిరాయుడి కాళ్ళు కట్టాడయా. సముద్రం తలుచుకుంటే ఎంతసేపు లేచొచ్చి భూమి మీద పడిపోవాలంటే నగరాలు నగరాలు తుడిచేస్తుంది. కానీ ఆ సముద్రం పొంగి భూమి మీదకి రాకుండా ఒక బలవంతుణ్ణి తీసుకెళ్లి గోను సంచిలో దింపేసి మూచేసి తాడుతో కట్టేశారనుకోండి, ఆ లోపల కాళ్ళు తన్నుకుంటుంటే ఎలా ఉంటుందో ఆ కెరటాలు వస్తున్నప్పుడు అలా ఉంటుంది. భూమి మీదకి వచ్చి పడిపోకుండా శాసనం చేసి అలా ఆపాడు. అలా తన్నుకుంటూ ఏదో వచ్చి లోపలికి పో అంతే, ఊళ్ళ మీదకి రావడానికి వీల్లేదని ఇలా వేలు చూపించాడు. సముద్రం అలా ఉండిపోయింది. లేకపోతే భూమి ఏమైపోను. పొంగి పొరలచు వచ్చి పృథివీ పృథివిపై పడకుండా కడలిరాయుడి కాళ్ళు కట్టాడయా, ఉన్నాడయా దేవుడు ఉన్నాడయా, కన్నులకు కనిపింపకున్నాడయా. అంతేనా? తెరమనక తెర ముందు మన నుంచి తెర వెనక తానుండి తైతక్కలాడించుచున్నాడయా. ఏ జన్మలో ఎప్పుడు ఏ పాపం చేశామో ఏ పుణ్యం చేశామో జాగ్రత్తగా జ్ఞాపకం పెట్టుకుని పాపాల ఫలితం ఒక్కటే ఈ జన్మలో అనుభవించు అంటే వచ్చేటటువంటి దుఃఖాలు తట్టుకోలేడని పాపాలకి ఫలితంగా దుఃఖాన్ని, పుణ్యానికి ఫలితంగా సుఖాన్ని కూడా ఇచ్చి, ఏదో తల్లి పిల్లాన్ని ఒక్కటి కొట్టి మళ్ళీ మధుర పదార్థం తీసుకొచ్చి పెట్టినట్టు ఇవాళ కష్టం పెడితే రేపు సుఖాన్ని పెట్టి బ్రతుకు మీద ఆశ కల్పించి కళ్యాణీ పతకాదేయం లౌకికీ ప్రతిభాతిమా ఏతి జీవంతి మానందో నరం వర్ష శతాదపి అంటుంది రామాయణంలో సీతమ్మ. నూరేళ్లు బ్రతికినవాడు కూడా ఎన్ని కష్టాలు పడ్డా చిట్ట చివరి క్షణంలోనైనా శుభవార్త వింటాడంటుంది. అలా పాపపుణ్యాలు గుర్తు పెట్టుకుని తెర ముందు మన నుంచి తెర వెనక తానుండి తైతక్కలాడించి పాప